ప్రజల ఆకాంక్ష మేరకు గూడూరును జిల్లా కేంద్రం చేసేందుకు తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే నివాసంలో సునీల్ కుమార్ ను ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ప్రతినిధులు కలిసి వినతిపత్రం అందజేశారు. పట్టణంలోని అశోక్ నగర్ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే నివాసంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ను నియోజకవర్గ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ప్రతినిధులు కలిసి వినతిపత్రం అందజేశారు. గూడూరును జిల్లాగా చేయాలని వారు కోరారు. ఈ సందర్భంగా సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ప్రతినిధులు వినతిపత్రం అందజేశారని, ప్రజల ఆకాంక్ష మేరకు గూడూరును జిల్లా కేంద్రం చేయాలని సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ బాబు దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. గూడూరును జిల్లా కేంద్రం చేసేందుకు అన్ని వనరులున్నాయని ఆయన తెలిపారు.
గూడూరు నియోజకవర్గం ప్రైవేట్ స్కూళ్ల యజమాని అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా గూడూరుని ఇలా చేస్తే బాగుంటుందండి, అన్ని విధాలా అభివృద్ధి చెందేదానికి గూడూరు ఆస్కారం ముఖ్యంగా సీఎం గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ బాబు గారికి చెప్పని చెప్పి రికమెండేషన్ ఇచ్చారు. ఖచ్చితంగా ఈ విన్నపాన్ని ముఖ్యమంత్రి వర్యుల దగ్గరికి తీసుకెళ్తాను. అలాగే వాళ్ళు చెప్పిన విధంగా గూడూరు జిల్లా అయితే అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఒక పొటెన్షియల్ జిల్లా అవుద్ది గూడూరు కానీ చేస్తే. అన్ని సంబంధించిన సౌకర్యాలు గూడూరుకి అందుబాటులో ఉన్నాయి. అలాగే మేము మా వాళ్ళు కోరేది ఏంటంటే గూడూరు, సర్వేపల్లి, సూళ్లూరుపేట, వెంకటగిరి ఈ నాలుగు కలిపి జిల్లా చేస్తే బాగుంటుందని చెప్తున్నారు. ఈ ప్రతిపాదనను కూడా మేము సీఎం గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. గతంలో చెప్పిన విధంగా ముందు ప్రిఫరెన్స్ మా వాళ్ళు అందరూ అంటే మా వాళ్ళు చెప్పిన ప్రకారం జిల్లాని చేస్తే బాగుంటుంది, జిల్లాయే కావాలి మాకని చెప్పి గట్టిగా అడుగుతున్నారు. అట్లాగే మనం కూడా ఏంటంటే జిల్లా కావాలనే సీఎం గారికి రికమెండేషన్, మన వాళ్ళు ఇచ్చిన రికమెండేషన్ కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాను. అట్లాగే గతంలో చెప్పిన విధంగా ఒక జిల్లా అనేది వీలు కాకుండా పోతే గతంలో చెప్పిన విధంగా గూడూరుని నెల్లూరులో కలపాల్సిందిగా ఆల్రెడీ అసెంబ్లీలో కూడా మాట్లాడున్నాను. లోకేష్ బాబు గారికి కూడా చెప్పున్నాం, సీఎం గారికి కూడా చెప్పున్నాం, సానుకూలంగానే స్పందించారు. కాబట్టి ఈ విషయం మీద ఖచ్చితంగా త్వరలో నిర్ణయాన్ని మా మంత్రుల కమిటీ చెప్తుందని చెప్పి.
ఇంకా పలువురు మాట్లాడారు.
మా APUSMA Andhra Pradesh private unaided schools association Gudur నియోజకవర్గం తరపున మన ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మన యొక్క గూడూరు మనందరికీ తెలుసు, గతంలో మన గూడూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో ఉండింది. కానీ జిల్లాల పునర్విభజనలో భాగంగా మనం తిరుపతి జిల్లాలో చేరడం జరిగింది. గూడూరు నుంచి తిరుపతికి వెళ్ళాలంటే దాదాపు 100 కిలోమీటర్ల పైగా ప్రయాణించాలి. అందులోనూ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆఫీస్ పనుల్లో కానీ మిగతా కార్యక్రమాల నిమిత్తం అక్కడికి వెళ్ళిన తర్వాత అధికారులు అందుబాటులో లేనప్పుడు మళ్ళీ ఇంకోసారి వెళ్ళాల్సి వస్తుంది. దీనివల్ల సమయము మరియు అమౌంట్ వృధా అవుతుంది. కావున మేమందరం కలిసి ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ తరపున మన గౌరవ ఎమ్మెల్యే గారికి ఈరోజు విజ్ఞాపన చేస్తున్నాము. మన గూడూరుని మనకు అతి దగ్గరలో ఉండేటువంటి కేవలం 41 కిలోమీటర్ దూరంలో ఉండేటువంటి నెల్లూరు జిల్లాలో కలిపితే మనం అన్నిటికీ బాగా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మన గూడూరు నియోజకవర్గంతో పాటు సూళ్లూరుపేట, వెంకటగిరి, సర్వేపల్లి వీటిని గూడూరు జిల్లాగా చేస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందని మా వైపు విన్నపం చేశాము. గూడూరు
ఈ కార్యక్రమంలో ప్రైవేట్ స్కూల్స్ కరస్పాండెంట్లు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.